Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఈవినింగ్ అవుతుంది. గగన్ అలా ఇంకా రెడీ అయ్యి హాల్లో కూర్చుంటే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా కాఫీ అని అంటుంది. ఇవ్వు అని అంటారు. ఆ నేనే ఇస్తాను, ఒక్క నిమిషం కళ్ళు మూసుకో అని అంటుంది. ఏంటి మొహం మీద కొడతావా అని అడుగుతారు. చచ్చా అలా ఎందుకు చేస్తాను బావా, పదే ప్రత్యక్ష దైవం అంటారు కదా, అలాంటప్పుడు నిన్ను ఎందుకలా చేస్తాను, ఏం చేయను, కళ్ళు మూసుకో, నేనే నీకు స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను అని అంటుంది భూమి. సరే అని కళ్ళు మూసుకుంటాడు గగన్. ఇంకా వెంటనే వేడివేడి కాఫీని గగన్ బుగ్గపై పెడుతుంది భూమి. ఒక్కసారిగా గగన్ గట్టిగా అరుస్తాడు. ఇంకా భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన రూమ్లో డోర్ లాక్ చేసేసుకుంటుంది. హే భూమి బయటికి రా, బయటికి రా అని అంటాడు గగన్. లేదు బావా నేను రాను, రానంటే రాను అని అంటుంది భూమి. ఏంటి రావా, నువ్వు ఎలా వస్తావో నేను చూస్తానని చెప్పి ఇంకా వెంటనే గగన్ ఒక ప్లాస్టిక్ స్నేక్ని అయితే తీసుకుంటాడు. ఆ ప్లాస్టిక్ స్నేక్ని కావాలనే రూమ్ బ్యాక్ డోర్ నుండి వెళ్ళి భూమి వైపు పడేసి వెంటనే తిరిగి డోర్ దగ్గరికి వచ్చేస్తాడు గగన్. పాపం భూమి ఆ ప్లాస్టిక్ స్నేక్ని నిజమైన స్నేక్ అనుకొని భయపడిపోతూ ఇంకా వెంటనే డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. అలా ఇంకా భూమి అనుకోకుండా గగన్పై పడడంతో ఇంకా గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా పాపం భూమి గగన్ వైపు చూస్తూ, బావా ఎప్పటికైనా నేను నీ భార్యనని నువ్వు నిజం తెలుసుకుంటావు తెలుసుకుంటావని మనసులో అనుకుంటుంది. హలో లేస్తావా అని వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా భూమికి ఫోన్ కాల్ వస్తుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఇన్స్పెక్టర్ గారు, మీరు దోషిని అరెస్ట్ చేశారా అని అడుగుతుంది భూమి. అరెస్ట్ చేశాం భూమి గారు, అందుకే మీకు thanks చెప్పడానికే మీకు కాల్ చేశాను. మీకు వీలుంటే ఒకసారి ఆ నిందితుడిని పోలీస్ స్టేషన్కి వచ్చి మీరే చూడండి. మీకు నేను ఎంత అప్రిషియేట్ చేసినా తక్కువే. మీరిచ్చిన ప్లాన్ వల్లే ఇవాళ నేను ఆ దోషిని పట్టుకోగలిగాను అని అంటారు. వెంటనే భూమి అపూర్వ అని అనుకుంటుంది. అపూర్వ, నువ్వు ఆ జైల్లో చిప్పకూడు తినడం నా కళ్ళతో చూడాలి అని భూమి హుటాహుటిన పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. భూమి గారు, ఇదిగో శోభాచంద్ర గారిని చంపిన హంతకుడు, మా అన్నయ్యని చంపిన హంతకుడు ఎవరో కాదు వీడే అని అలా తలపైకెత్తి చూపించడంతో పాపం ఒంటి నిండా దెబ్బలతో కృష్ణప్రసాద్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అమ్మా భూమి అని అంటారు కృష్ణప్రసాద్. మావయ్య అని భూమి పాపం చూస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ వైపు. మావయ్య అంటే ఇతను మీకు అని అంటారు. సార్ మీరెక్కడో పొరపాటు పడ్డారు, ఖచ్చితంగా ఇది ఇది వేసిన ప్లాన్ సార్. మా కృష్ణప్రసాద్ మావయ్య చాలా మంచివారు, ఆయన చీమకు కూడా హాని చేయరు సార్. అలాంటిది మా మా అమ్మని ఆయన సొంత చెల్లెలా చూసుకున్నారు, ఆయనకి చంపాల్సిన అవసరం ఏంటి అని అంటుంది భూమి. చూడండి మిస్ భూమి, మీరు చెప్పినట్టే ప్లాన్ వేశాం. ఆ పని మనిషి రత్నం హంతకుడని ఇదిగో ఇతని వైపు వేలు చూపించింది. అలాంటప్పుడు మేము ఇతన్నే కదా అరెస్ట్ చేయాలి. మీరు చెప్పింది మేము ఎలా నమ్ముతాం? మీరేమైనా చెప్పాలనుకున్నా, అతని నిర్దోషాన్ని నిరూపించాలనుకున్నా దానికి కోర్టు అడిగేది, ఇక్కడ నేను అడిగేది ఒక్కటే, సాక్ష్యం. ఆ సాక్ష్యం తీసుకొస్తే ఈయన నిర్దోషాన్ని మేము నమ్ముతాం, లేదంటే అప్పటి వరకు he is the culprit, that's it అని అంటారు సూర్య. లేదు సార్, ఆ రత్నం ఆ రత్నం కావాలని అబద్ధం చెప్పింది సార్. ఎక్కడ సార్, ఎక్కడ ఆ రత్నం ఎక్కడుంది అని అడుగుతుంది భూమి. చూడండి భూమి, మీరు ఫిడ్యూషరీ రిలేషన్లో I mean మీకు అతను చాలా క్లోజ్ కాబట్టి, అతనిపై మీకు అభిమానం ఉంది కాబట్టి మీరు ఇది అబద్ధాన్ని అనుకుంటున్నారు, కానీ కాదు, మీరు తనపై ఎలాంటి చెయ్యి చేసుకోకూడదు అని అంటారు సూర్య. సార్ నేను మీకు హెల్ప్ చేశాను కదా, నేను మీకు ప్లాన్ ఇచ్చాను కదా, కాబట్టి ఒక్క పది నిమిషాలు పది నిమిషాలు నన్ను రత్నం సెల్లో వదిలేయండి సార్, నేను నిజాలు బయటికి కక్కిస్తా అని అంటుంది భూమి. భూమి గారు అని పిలుస్తున్న భూమి ఇంకా వెంటనే రత్నం ఉన్న సెల్లోకి వెళ్తుంది. రత్నం హ్యాపీగా అమ్మగారు సేవ్ అయిపోయారు, ఇంకా నేను ఎన్ని తన్నులు తిన్నా ఏం పర్లేదని చెప్పి చాలా ఫ్రీగా కూర్చొని ఉంటుంది రత్నం. వెంటనే భూమి కానిస్టేబుల్ దగ్గర ఉన్న ఒక పెద్ద లాఠీని తీసుకుంటుంది. ఒక్కసారిగా వణికిపోతుంది రత్నం. ఇంకా లాఠీని తీసుకొని రత్నాన్ని ఫుల్గా కొడుతుంది భూమి. ఏంటే మా మావయ్య నీకు డబ్బిచ్చాడా? మా మావయ్య నీకు సుఫారీ ఇచ్చాడా? ఇన్స్పెక్టర్ని చంపింది మా మావయ్య, శోభాత్తని చంపింది మా మావయ్య, ఎంత ధైర్యమే నీకు, ఎంత కొలెస్ట్రాల్ నీకు, ఎలాంటి అన్యం పుణ్యం తెలియని మా మావయ్య మా మావయ్య తప్పు చేశాడంటావా అని చెప్పి పిచ్చ కొట్టుడు కొడుతుందనమాట భూమి రత్నాన్ని. ఇంకా అమ్మో ఈమె నన్ను చంపేస్తుంది, కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఏయ్ చెప్పవే, నిజం చెప్పు, నీకు డబ్బిచ్చింది కృష్ణప్రసాద్ మావయ్య కాదని చెప్పు అని గట్టిగా అంటుంది భూమి. భూమి గారు మీరు చేస్తుంది తప్పండి అని అంటారు సూర్య. సార్ ఒక్కటి ఆలోచించండి, ఈవిడ క్రిమినల్ అన్నారు, ఈవిడపై మీరు పాత కేసులు చాలా ఉన్నాయన్నారు, అలాంటప్పుడు తను చెప్పింది నిజమని మనం ఎలా నమ్మగలం? కావాలంటే ఒకసారి లై డిటెక్టర్ వాడండి, లై డిటెక్టర్ వాడి తను చెప్తుంది నిజమో అబద్ధమో తెలుసుకోండి సార్. ఎందుకంటే శోభాచంద్ర గారు మా అమ్మగారు చిన్నవారు కాదు కదా, she a great dancer, world wide famous మా అమ్మ. అలాంటిది తన హత్య కేసులో ఒక్కరిని, ఈ రత్నం చెప్పిందని ఒక్కరిని మనం ఎలా దోషిగా నిర్ధారించగలం? ఇది క్రిమినల్ కాబట్టి చెప్పింది నిజమని ఎలా నమ్మగలం అని అంటుంది భూమి. వెంటనే ఆలోచనలో పడతారు సూర్య. మీరు చెప్పింది కరెక్టే, నిజమే, ఈ రత్నం పెద్ద కిలాడి కేడి, అలాంటి తను అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్తుందని గ్యారంటీ ఏంటి? సరే భూమి, రేపు నేను పర్మిషన్ తీసుకుంటాను, లై డిటెక్టర్ని ఆ రత్నంపై వాడతాను, అప్పుడు తను చెప్పింది అబద్ధమో నిజమో తెలుస్తుంది అని అంటారు సూర్య. సార్ అప్పటి వరకు మా మావయ్య నేను చేయకండి సార్, కొట్టకండి, ఆయన చాలా మంచివాడు, ప్లీజ్ సార్ అని అంటుంది భూమి. సరే భూమి, మీరు చెప్పినట్టే చేస్తాను. మీరు ఇంకా ఎలాంటి దిగులు పెట్టుకోకుండా ఇంటికి వెళ్ళండి. రేపు మార్నింగ్ తను చెప్పేది నిజమో అబద్ధమో ఖచ్చితంగా తేలిపోతుంది అని మాటిస్తాడు సూర్య. ఇది ఇలా ఉండగా చెర్రీ గగన్కి కాల్ చేసి ఒక ప్లేస్కి రమ్మని చెప్తాడు. రే చెర్రీ, ఏంట్రా ఇక్కడికి రమ్మని చెప్పావు? ఇక్కడ అందరూ డ్రింక్ చేస్తున్నారు, ఇప్పుడు నీకంత కష్టం ఏమొచ్చింది చెర్రీ అని అడుగుతాడు గగన్. పాపం చెర్రీ ఫుల్గా డ్రింక్ చేస్తూ, అన్నయ్య జరిగిపోయింది అన్నయ్య, ఘోరం జరిగిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు పాపం చెర్రీ. ఏమైందిరా, ఎందుకంత బాధపడుతున్నావు అని అడుగుతారు. ఏం చెప్పమంటావు అన్నయ్య, నాన్న నాన్న అని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. రేయ్ ఏమైంది ఆయనకి చెప్పు అని అడుగుతారు. నాన్నని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు తీసుకువెళ్లారు అన్నయ్య, ఆయన ఎలాంటి తప్పు చేయకపోయినా అని జరిగిందంతా పని మనిషి రత్నం వచ్చి సరే సారీ కృష్ణప్రసాద్ వైపు వేలు చూపించడం, ఇంకా వాళ్ళు కావా బాగా కొట్టడం తీసుకెళ్ళడం అదంతా చెప్తాడు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. రేయ్ చెర్రీ, నువ్వు ఆయన ఎలాంటి తప్పు చేయలేదంటే నమ్ముతున్నావా అని అడుగుతారు. అంటే అన్నయ్య నువ్వు నమ్మట్లేదా అన్నయ్య? అన్నయ్య నాన్న నీకు అన్యాయం చేసుండొచ్చు, చిన్నప్పుడు మిమ్మల్ని వదిలి పాపం చేసుండొచ్చు అన్నయ్య, కానీ ఒక మనిషిని చంపేంత దుర్మార్గుడైతే నాన్న కాదు, ఖచ్చితంగా కాదు. నీ గుండెల మీద చేసుకొని నువ్వు ఈ ప్రశ్న అడుగుతున్నావా అని అడుగుతాడు చెర్రీ. పాపం గగన్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అన్నయ్య ఎలా అయినా నువ్వు నాకు హెల్ప్ చేయాలి, ఖచ్చితంగా మన నాన్నని మనం విడిపించుకోవాలన్నయ్యా అని అంటాడు చెర్రీ. రే చెర్రీ, ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడని, ఆయన తప్పు చేయలేదని నేను ఆయన్ని నాన్న అని పిలుస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నువ్వు నా తమ్ముడివిరా, నువ్వు నా ప్రాణం. నా కష్టం వచ్చినప్పుడు నువ్వు నాకు ఎలా తోడుగా ఉన్నావో, నీకు కష్టం వచ్చినప్పుడు నేను తోడుగా ఉండడం is my responsibility. So మీ నాన్నగారిని విడిపించడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను. నాకు మా అమ్మ తర్వాత చెల్లి తర్వాత ఎవరైనా ఇష్టం అంటే అది నువ్వేరా చెర్రీ అని పాపం గగన్ చెర్రీని హక్ చేసుకుంటాడు. Thank you అన్నయ్య అని పాపం చెర్రీ కూడా పాపం గగన్ని హక్ చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. ఒక కానిస్టేబుల్ అపూర్వకి కాల్ చేసి, హలో మేడం, ఇన్స్పెక్టర్ సూర్య గారు అప్రూవల్ తెస్తున్నారు, పని మనిషి రత్నంపై లై డిటెక్టర్ని యూస్ చేస్తారంట, అప్పుడు తనకి మొత్తం నిజమంతా చెప్పకుండా ఉండడానికి కూడా స్కోప్ ఉండదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇన్ని రోజులు ఎలాగొకలా మేనేజ్ చేసింది, ఇప్పుడు లై డిటెక్టర్ అంటే ఖచ్చితంగా అది దాచి పెట్టాలన్నా నిజం బయటపడిపోతుంది. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి అని కాలు చేతులు ఆడకుండా ఉంటాయి అపూర్వకి. ఏమైందమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. అంతా అయిపోయింది పిన్ని, ఆ సూర్య ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, లై డిటెక్టర్ వాడతాడంట, ఇప్పుడు ఆ రత్నం ఎంత దాచాలన్నా బయట పడిపోతుంది పిన్ని అని కంగారు పడుతూ ఉంటుంది. అమ్మాయి ఏముంది, పర్మిషన్ని క్యాన్సిల్ చేయించు, నీకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు కదా అని అంటుంది గోరింటాకు. లేదు పిన్ని, నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడినా బావకి డౌట్ వస్తుంది, ఇప్పుడే బావకి నాపై నమ్మకాన్ని ఇంకా స్ట్రాంగ్ చేశాను, మళ్ళీ పేక మేడలా కూల్చాలని నేను అనుకోవటం లేదు.
ఇదంతా జరగకుండా ఉండాలంటే ఆ పని మనిషి రత్నాన్నే చంపేస్తే సరిపోతుంది కదా పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మాయి కానీ ఎలా అని అంటుంది. నేను చెప్తాను కదా అని వెంటనే ఎవడైతే మొన్న గగన్ చేతులను తప్పించుకుంటాడు టాటూ రౌడీ, ఆ రౌడీకి కాల్ చేస్తుంది అపూర్వ. రే నేను చెప్పింది జాగ్రత్తగా విను, ఆ పని మనిషి రత్నాన్ని నిద్రలోనే లేపేయాలి. నీకు ఒక నంబర్ ఇస్తాను, ఆయనకు కాల్ చేయి, నీకు కానిస్టేబుల్ యూనిఫామ్ ఇస్తాడు. సో నువ్వు ఆ యూనిఫామ్ వేసుకొని ఎంటర్ అవ్వు. కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి నిద్రపోతుండగానే దాన్ని వేసేసి వెనక్కి వచ్చే, అక్కడేం జరుగుతుందని నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఓకే మేడం అని చెప్పి ఆ రౌడీ, రత్నం ఆ రోజు నన్ను అవమానించావు కదా, ఈరోజు ఆ రోజు నువ్వు తప్పించుకున్నా ఇవాళ మాత్రం తప్పించుకోలేవే అని రౌడీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా గగన్ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతాడు. చెర్రీ గగన్ ఇద్దరు వెళ్ళి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ గాయాలతో ఉండడంతో పాపం చాలా బాధేస్తుంది గగన్కి. చెర్రీ కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నాన్న అని చూస్తూ ఉంటే పాపం కృష్ణప్రసాద్, రే చెర్రీ బాధపడద్దురా, ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది, నేను ఎలాంటి తప్పు చేయలేదని తెలుసుకుంటారు, ఈ సమాజం ఖచ్చితంగా తెలుసుకుంటుంది, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ పాపాల్ని బయట పెట్టాలి అని అంటారు కృష్ణప్రసాద్. అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య చూస్తూ ఉంటాడు గగన్ వైపు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, నేను మీతో వాదోపవాదాలు చేయడానికి రాలేదు, కానీ ఈయన నిర్దోషి అని నిరూపించడానికే నేను ఇక్కడికి వచ్చాను అని అంటారు గగన్. ఏంటి ఈయన నిర్దోష? మీరెలా చెప్పగలరు? ఆయన నీతో నాకేంటి అని అంటారు. ఇవాళ వన్ డే నాకు టైం ఇవ్వండి, ఇవాళ నైట్ కల్లా ఎవరు దోషో మీ కళ్ళకి నేను చూపిస్తాను అని అంటాడు గగన్. ఓ మీలో అంత టాలెంట్ ఉందా? సరే ఈరోజు నైట్ మీకు టైం ఇస్తాను, నువ్వు ఎలా చూపిస్తావో నేను చూస్తాను. ఒకవేళ మీరు నిజంగా ఈయన తప్పు చేయలేదని నిరూపిస్తే అప్పుడు నువ్వు గ్రేట్ అని ఒప్పుకుంటాను అని అంటారు. నేను గ్రేట్ అని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆయనకి సారీ చెప్పండి. ఒక దోషి అని తేలకుండా ఇంత కొట్టినందుకు ఆయనకి మీరు మీ డిపార్ట్మెంట్ క్షమాపణ చెప్పాలి అని అంటాడు గగన్. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని కోపంతో ఉంటాడు ఇన్స్పెక్టర్ సూర్య. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. అపూర్వ చెప్పినట్టే ఆ కానిస్టేబుల్ డ్రెస్ వేసుకొని రౌడీ పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అవుతాడు. ఇంకా వెంటనే రౌడీ అపూర్వకు కాల్ చేసి, హలో మేడం, నేను పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అయ్యాను మేడం అని అంటారు. కదా సెల్ నెంబర్ వన్ అంట, వెళ్ళి దాన్ని చంపేసిరా అని అంటుంది అపూర్వ. ఓకే మేడం అని కాల్ కట్ చేసి ఇంకలా వెళ్తూ ఉంటాడనమాట ఆ రౌడీ. వెళ్ళి సెల్ నెంబర్ వన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఓపెన్ చేసి లైట్ వేసి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. ఒక్కసారిగా రౌడీ షాక్ అయిపోతాడు. వెంటనే గగన్ వాడి కాలర్ పట్టుకొని ఫుల్లుగా కొట్టి, మొన్న నీకేమీ తెలీదు, నేనే పాపం చేయలేదన్నావు కదరా, మరి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు అని చెప్పి గగన్ టపా టపా కొడుతూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య అక్కడికి వస్తాడు. చెప్పాను కదా సార్, వీడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడని, నాకు తెలుసు వీడి గురించి. ఎవరైతే వీడికి డబ్బు ఇచ్చారో వాళ్ళు ఆ పని మనిషిని చంపడానికి స్కెచ్ వేస్తారని నేను గెస్ చేశాను, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటాడు గగన్. వెంటనే ఇన్స్పెక్టర్ సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఆ రౌడీ కాలర్ పట్టుకొని, ఏరా చంపడానికి వస్తావా, అది కూడా మా యూనిఫామ్ వేసుకొని వస్తావా అని చెప్పి బాగా కొడతాడు. వెంటనే గగన్ వాడి ఫోన్ లాక్కుంటాడు. సార్ ఇందులో ఉన్న కాల్ డేటా అంతా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది దోషి ఎవరో అని అంటారు. ఇంకా కాల్ రికార్డ్స్ మొత్తం చెక్ చేస్తుంటే అపూర్వ ఫోన్ నెంబరే ఉంటుంది. అంటే ఈ రౌడీని సెట్ చేసింది ఆ పని మనిషి రత్నానికి డబ్బులిచ్చింది అని అంటారు. ఎస్ ఆ అపూర్వనే అని అంటారు గగన్. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ సూర్య షాక్లో ఉండిపోతారు. ఇంకా అపూర్వని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అంటే నేను చెప్పినట్టు చేయండి అని గగన్ ఒక ప్లాన్ ఇస్తాడు. సో ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ సూర్య ఆ రౌడీకి ఫోన్ ఇచ్చిరే, ఫోన్ చేయి, పని అయిపోయింది, చంపేశాను, నాకు డబ్బులు కావాలి, ఒక ప్లేస్కి రమ్మని చెప్పు, చెప్పకపోతే చంపేస్తా నిన్ను అని పాయింట్ బ్లాంక్లో కనిపెడతారు. సార్ వద్దు సార్, చెప్పేస్తాను సార్ చెప్పేస్తానని చెప్పి ఇంకా వెంటనే కాల్ చేస్తాడు అపూర్వకి. ఏరా పని అయిందా అని అడుగుతుంది అపూర్వ. అయిపోయింది మేడం, ఇప్పుడే పైకి పంపించాను మేడం, ఖర్చులకి డబ్బులు తక్కువయ్యాయి కాబట్టి మీరు కాస్త డబ్బులు ఇస్తే అని అంటారు. సరే మనం ఎప్పుడు కలిసే ప్లేస్కే రా, డబ్బులు ఇస్తాను, హ్యాబ్బా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా అపూర్వ అయితే డబ్బులు తీసుకొని బయలుదేరుతుంది రౌడీ చెప్పిన ప్లేస్కి. ఇటువైపు రౌడీ అదే ప్లేస్కి వస్తాడు, వణికిపోతూ ఉంటాడు. రేయ్ కదిలావో అని ఇన్స్పెక్టర్ సూర్య దూరం నుండి సైగ చేస్తాడు. ఇంకా అపూర్వ అక్కడికి వస్తుంది. ఏంట్రా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఎక్కడికైనా వేరే రాష్ట్రానికో ఎక్కడికైనా వెళ్ళిపో, అప్పుడు పోలీసులు నిన్ను పట్టుకోవడానికి చాలా టైం పడుతుంది, అయినా నువ్వే చేసావనడానికి కూడా సాక్ష్యాలు ఉండవు కదా, రేపటితో ఆ పని మనిషి రత్నం చనిపోయింది అనే న్యూస్ సోషల్ మీడియాలో వస్తుంది, ఇంక ఈ కేసు అలా నడుస్తూ ఉంటుంది, ఆ కృష్ణప్రసాద్ జైల్లో మగ్గిపోతూ ఉంటాడు అని అపూర్వ హ్యాపీగా ఉంటే అప్పుడే కరెక్ట్గా గగన్ సూర్య అందరూ కలిసి అలా ఇంకా చూస్తూ ఉంటారు అపూర్వని. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా అడ్డంగా బుక్ అయిపోయావు అపూర్వ అని అంటాడు గగన్. ఇంకా అపూర్వ పారిపోవాలని ప్రయత్నిస్తుంటే లేడీ కానిస్టేబుల్స్ వెంటనే అపూర్వని పట్టుకుంటారు. ఇంకా ఇన్స్పెక్టర్ సూర్య, ఇన్ని రోజులు మంచితనం ముసుగులో ఉండి ఒక నిర్దోషిని ఇరికించి మీరు మాత్రం హ్యాపీగా తిరుగుతున్నారు కదా బయట, మీ గురించి అంతా తెలిసిపోయింది, ఇప్పుడు అఫీషియల్గా మా దగ్గర రికార్డ్స్ కూడా ఉన్నాయి, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి ఇంకా అలా అపూర్వాన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ కృష్ణప్రసాద్ని సంకెళ్ళు తీసి, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిర్దోషి అని తెలుసుకోకుండా మిమ్మల్ని కొట్టాను, we are very sorry అని గగన్ కృష్ణప్రసాద్కి క్షమాపణ అడుగుతాడు. పాపం కృష్ణప్రసాద్ అలా గగన్ని హక్ చేసుకుంటాడు వచ్చి. గగన్, నీ వల్లే నీ వల్లే బయటికి వచ్చానురా, నిన్ను నిన్ను ఎంతలా ఎంతలా పొగిడినా తక్కువేరా అని చెప్పి పాపం గగన్ని చెర్రీని హక్ చేసుకుంటాడు హ్యాపీగా కృష్ణప్రసాద్. ఇంకా అలా అపూర్వ బండారాన్ని బయటపెట్టి పోలీసుతో అరెస్ట్ చేస్తారు గగన్. అపూర్వ జైల్లో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.